తూర్పుగోదావరి జిల్లా రాజోలు మండలం పొదలాడ లాకు సెంటర్లో ఈరోజు ఉదయం car ప్రమాదం చోటు చేసుకుంది. అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణానికి వెళ్ళి వస్తుండగా నిస్సాన్ మైక్రో car టైరు పేలిపోయి బోల్తా పడిపోయింది. అంతర్వేది నుంచి రాజమండ్రి వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. పొదలాడ దగ్గర ఈ ప్రమాదం జరిగింది. కారులో ఆ సమయంలో నలుగురు ప్రయాణిస్తున్నారు. వీరంతా రాజమండ్రికి చెందిన అచ్యుత పిచ్చయ్య కుటుంబ సభ్యులుగా చెబుతున్నారు. అయితే అదృష్టవశాత్తు వీరంతా స్వల్ప గాయాలతో బయటపడడం విశేషం. car టైరు పేలి బోల్తా పడిన వెంటనే స్థానికులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకుని కారులో ప్రయాణిస్తున్న వారిని రక్షించారు. బోల్తా పడిన కారును కూడా వారు సరిచేసి ట్రాఫిక్ అంతరాయాన్ని తొలగించారు.